హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు చూసారు కదా, నేను చూపిస్తున్న టైం వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. అంటే 10 to 6 అవుతుంది. అదేంటి గుడ్ మార్నింగ్ చెప్పి గుడ్ ఈవినింగ్ గురించి మాట్లాడుతుంది ఏంటి అనుకుంటున్నారా? ఏమీ లేదండి, మన సిస్టరు ఈవినింగ్ వ్లాగ్ అయితే పోస్ట్ చేయమన్నారు. పిల్లలు ట్యూషన్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక స్టిచ్చింగ్ వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేసి డౌన్లోడ్ చేస్తున్నాను. టైం ఎంత అయింది? 7:20 అయింది కదా. అయితే ట్యూషన్ టీచరు 2 కర్టెన్స్ ఇచ్చారని చెప్పాను చూసారా. అయితే 2 డేస్ నుంచి మర్చిపోతున్నానండి ఎప్పటికప్పుడు. సో మనం వాళ్ళు మళ్ళీ అడగకముందే కుట్టేసి ఇచ్చేద్దామని చెప్పేసి ఇప్పుడు స్టిచ్ చేస్తున్నమాట. ఎలాగో 8 o'clock వెళ్తాను కదా ట్యూషన్కి, అంతలోపు డౌన్లోడ్ అవుతుంది మన స్టిచ్చింగ్ వీడియో. 8 o'clock release అవుతుంది. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఖచ్చితంగా 20 మినిట్స్ కావాలి, ఎడిటింగ్ చేయడానికి 10 మినిట్స్ కావాలి. సో ఇప్పుడైతే నేను మిషన్ ఎక్కుతున్నాను. ఈ చిన్న చిన్నవి అయితే కుట్టనండి, టైం అనేది వేస్ట్ అయిపోతుంది అనమాట. మనకి స్టిచ్చింగ్ ఛానల్ ఉంది కదా, ఒక వీడియో అనేది అప్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది ఆ టైంలో. అందుకని చెప్పేసి ఒప్పుకోను. కానీ ఇంకా టీచర్ ఇచ్చారు కదా బాగోదని తీసుకున్నాను. మామూలుగా మన ఇంటి దగ్గర వాళ్ళు ఎవరు వస్తే మాత్రం తీసుకోను. ఇది 2 రకాల కలర్స్ ఉన్నాయన్నమాట. ఒకటేమో డార్క్ బ్లూ టైప్లో వచ్చింది, ఒకటేమో కొంచెం వైట్ కలర్ వచ్చింది. దేని దానికి ఖచ్చితంగా దారాలు అయితే మార్చాలి. టైం టేకింగే, చూడడానికి అలా ఉంటుంది కానీ చిన్న ఒకటే కుట్టు, ఒక ఫోల్డింగే, కానీ దారాలు మార్చడానికే పెద్ద తలనొప్పి. అలా అని చెప్పేసి ఒకటే దారం రెండింటికి వేసామనుకోండి బాగా హైలైట్ అయిపోతుంది. ఇటు అటు వేసినా అటు ఇటు వేసినా కూడా హైలైట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి దారం అయితే మార్చట్లేదు. నా వ్లాగ్స్ ఛానల్ లక్ష్యం ఒకటేనండి, ప్రతి ఒక్కరికి వాళ్ళ బ్లౌజులు వాళ్ళు, బ్లౌజులు కాకపోయినా బ్లౌజులు కొంచెం కష్టమైన పనే, అంత ఈజీగా రాదు. బ్లౌజులు కాకపోయినా ఇలా చిన్న చిన్నవి వాళ్ళ ఇంట్లో ఏమైనా మిషన్ ఉంటే నేర్పించాలన్నదే మన వ్లాగ్ ఛానల్ మెయిన్ లక్ష్యం అండి. నాకు ఎప్పుడు కూడా ఛానల్లో ఇన్ని సబ్స్క్రైబర్స్ రావాలి, అన్ని సబ్స్క్రైబర్స్ రావాలి, నాకు ఇంత రావాలి, అన్ని అవార్డు రావాలి, ఇన్ని అవార్డు రావాలని ఫస్ట్ నుంచి లేదు. మా వారు అలాగే నన్ను మోటివేట్ చేశారనమాట. 10 మందికి ఉపయోగపడే వీడియోస్ చెయ్యి, నీకు ఆటోమేటిక్గా సక్సెస్ వస్తుంది, అంతేగాని సక్సెస్ కోసం వీడియోస్ పెట్టకు. అదొక్కటే మా మాధురి మేడం, మా వారు ఇద్దరు కూడా నన్ను చాలా పాజిటివ్గా ముందుకు తీసుకెళ్లారు. ఏ రోజు కూడా డబ్బు కోసమో, లేదంటే పేరు కోసమో, లేదంటే ఇంతమంది సబ్స్క్రైబర్స్ కావాలి, ఇంతమంది అవార్డ్స్ రావాలి నాకని ఏ రోజు కూడా నేను అనుకోలేదు. మీతో కూడా ఏ రోజు చెప్పలేదు. ఆటోమేటిక్గా వచ్చినప్పుడు మీకు షేర్ చేశాను. మొన్న సిల్వర్ ప్లే బటన్ వచ్చిందని చెప్పాను కదా, అది నేను రావాలని ఏ రోజు కోరుకోలేదు, కానీ ఆటోమేటిక్గా మనం చేసుకుంటూ పోతే వచ్చింది. అలాగే ఈ వ్లాగ్ ఛానల్లో ప్రతి ఒక్కరు ఈ మధ్యన వ్లాగ్స్ బాగా ఎక్కువైపోతున్నాయి మన యూట్యూబ్లో. ఇంట్లో చేసే పనులనేది ఆడవాళ్ళు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళకి వీలైనంత వరకు వాళ్ళు చేసుకుంటున్నారు. అదేవిధంగా మన ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఇలాగే వాళ్ళ ఇంట్లో పనులు కూడా చేసుకోవాలి మిషన్ మీద. అంటే ఇలాగ చిన్న చిన్న పనులన్నీ కూడా వాళ్ళే చేసుకోవాలి. అసలు మిషన్ ఎక్కడం రాదు, తొక్కడం రాని వాళ్ళని కూడా మిషన్ మీద తీసుకురావాలనేదే నా లక్ష్యం అండి. ప్రతి ఒక్కరు, ప్రతి మహిళకి మిషన్ తొక్కడం రావాలి, అది నా వ్లాగ్స్ ఛానల్ లక్ష్యం అనమాట. సో ఒకటైతే అయిపోయింది కదా, ఇంకొకటి దీనికి మరి దారాలు మార్చాలి. దారం మార్చే ముందు పాత దారం అంతా కూడా దీంట్లోకి తోడేయాలన్నమాట. లేకపోతే మన దగ్గర రెండే ఉన్నాయి బాబిన్లు.
అది మాత్రం మనం ఇలా మార్చకపోతే మళ్ళీ మనకి ఉండదన్నమాట. సో అందుకనే నేను ఇవన్నీ దారాలు మారుస్తున్నాను. ఏ రోజుకైనా నేను ఇప్పుడంటే బిజీగా ఉండటం వల్ల నేను ఇంకా ఎక్కువ సర్వీస్ చేయలేకపోతున్నాను, సోషల్ సర్వీస్ అనేది. యూట్యూబ్ అనేది ఎంత మంచి ఫీల్డో తెలుసా అండి, అంత చెత్తగా తయారవుతుంది. మనం ఏదైనా వీడియో చూసేటప్పుడు పాజిటివ్గానే వీడియోస్ చూడండి. నేను ఇంత బాగా పాజిటివ్గా ఉండటానికి కారణం ఏంటంటే మెయిన్ వీడియోస్ అనమాట. ఏదైనా సరే మీరు వీడియోస్ చూడాలి అనుకుంటే ఎదుటి వాళ్ళు మనల్ని మోటివేట్ చేసేలాగా ఉండాలి. నాది వదిలేసి నా పక్కన పెట్టండి నా ఛానల్ గురించి నేను చెప్పేది, మీరు ఏది చూసినా కూడా వాళ్ళ కష్టాలు చెప్పుకునే వీడియోస్ కాకుండా మన కష్టాలను పోగొట్టే వీడియోస్ ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకుని చూస్తే ఆటోమేటిక్గా మన బ్రెయిన్ అనేది పాజిటివ్గా మారిపోతుంది. ఇది నా లైఫ్ ప్రూఫ్ అనమాట. చెప్తాను ఎలాగో. ఫస్ట్ నాకు యూట్యూబ్లో ఎలాగా చాలామంది అడుగుతున్నారు యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి, కానీ మన మాధురి మేడం గారు ఉన్నారు కదా, వాళ్ళ వీడియోస్ చూసేస్తే మీకు అర్థమైపోతుంది. మనకి టెక్ ఛానల్ కాదు, పైగా నేను ఎప్పుడో స్టార్ట్ చేశాను కాబట్టి నాకు అంతగా కొన్ని కొన్ని గుర్తులేవన్నమాట. ఏదో తెలిసి తెలియని చెప్పేశాను అనుకోండి, మీకే ప్రాబ్లం అవుతుంది. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే మా మేడం ఛానల్ చూడండి, అవన్నీ ఉంటాయి. అయితే నేను ఫస్ట్ మేడం ఛానలే చూసేదాన్ని, వేరే వాళ్ళ వీడియోస్ చూసినా కూడా నాకు ఏమీ రెస్పాన్స్ కానీ ఏది వచ్చేది కాదు. అయినా నాకు అంత ఛాన్స్ కూడా ఇవ్వలేదులేండి. నేను స్టార్ట్ చేసిన ఒక 2 మంత్స్ ముందే మేడం కూడా స్టార్ట్ చేశారు టెక్ ఛానల్. అంతకంటే ముందు కుకింగ్ ఛానల్ ఉండేది, అందులో ఒక వీడియో ఉండేదన్నమాట ఎలా క్రియేట్ చేయాలి ఏంటనేది. దాన్ని చూసి నేను బాగా నేర్చుకున్నాను. ఆ తర్వాత మేడంకి టెక్ ఛానల్ ఉందని తెలిసింది. ఇంకా అయ్యే వీడియోస్ ఎక్కువ చూసాను అనమాట. బాగా మోటివేటెడ్ వీడియోస్ ఎక్కువ పెట్టేవాళ్ళు. అలా నా బ్రెయిన్ అనేది పాజిటివ్గా మారిపోయింది. ఏం చెప్పేవారంటే ఎప్పుడూ కూడా మంచి వీడియోస్ పెట్టాలి, మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టాలి. కంటెంట్ అంటే ఏంటి? ఎక్కువ వ్యూస్ రావడం కాదు, ఎక్కువ అవార్డ్స్ రావడం కాదు, ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ రావడం కాదు. మనం చెప్పే దాంట్లో ఏదైనా యూస్ఫుల్ ఉండాలి. ఇప్పుడు నేను ఒకటి వీడియో చేశానంటే అది మోటివేటెడ్గానే ఉండాలి, లేదంటే మీరు ఆచరించేటట్టే ఉండాలి. అంతేగాని ఎంతసేపు నా ఇంట్లో గోలలు, మా పిల్లల గోలలు, మా ఆయన గోలలు, మా పక్కింటోళ్ళ గోలలు, మా ఆడబొడుచు, మా మరదలు, మా తమ్ముడు, ఆ గోలలు కాకుండా మీకు ఉపయోగపడే, నీకు నాకు ఇద్దరికి ఉపయోగపడే వీడియోస్ ఏమైనా ఉంటే అవి పెట్టితే అవి మంచి కంటెంట్ అంటారు. సో నేను వ్లాగ్ ఛానల్లో చెప్పాలనుకుంటే మా పిల్లల దగ్గర నుంచి, మా అత్తగారి గురించి, మా మామగారి గురించి అలా ఒక వీడియో మొత్తం కూడా చెప్పొచ్చు రోజు. కానీ అవి నాకు ఇష్టం లేదండి. సో మనం ఏం చెప్పినా కూడా మోటివేటెడ్గా ఉండాలి. ఇప్పుడు 2 కుట్టేశాను కదా, ఇది కవర్లో పెట్టుకుని తీసుకెళ్ళిపోతాను. తర్వాత వచ్చేసి మనం చేయాల్సిన పనులు ఏంటంటే ఇది ఇక్కడ ఆఫ్ చేసేసుకోవాలండి వెంటనే. జాక్ మిషన్ ఉన్న వాళ్ళకైతే చెప్తున్నాను. తర్వాత ఇక్కడ కూడా నేను ఆఫ్ చేస్తాను అనమాట, ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా తొక్కేసారనుకోండి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. నేను అసలు పిల్లల్ని దగ్గర కూడా రానివ్వను. అయితే మార్నింగ్ చేసిన రైస్లో కొంచెమే ఉంది రైస్ అనేది, ఎక్కువ ఏం లేదు. తర్వాత పొద్దున మధ్యాహ్నం కడిగిన గిన్నెలు అనమాట సదిరేసుకుంటాను. నేను వంట రూమ్లోకి వచ్చినప్పుడే సదురుతాను, పనిలో పని అయిపోతుందని. ఎందుకంటే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా. లేదు అలాగే ఉంచేసాను అనుకోండి, వాటర్తో పాటు పెట్టేస్తే వేరే గిన్నెలు కూడా పాడైపోతాయి అని చెప్పేసి నేను ఎప్పుడైతే తోముతానో అప్పుడు బాయిలింగ్ చేస్తాను. తర్వాత మళ్ళీ వంట రూమ్లోకి వచ్చినప్పుడు అయితే సర్దుతాను అనమాట ఇలా అన్నీ కూడా.
నేను ఒకటే చెప్తున్నానండి, మీ దగ్గర ఏ పాత మిషన్ ఉన్నా పర్లేదు, తొక్కుతూ ఉండండి. అప్పుడప్పుడు తొక్కుతూ ఉంటే మీకు అలవాటు అవుతుంది. స్టిచ్చింగ్ వీడియోస్ చూస్తూ ఉన్నారనుకోండి, మీకు కొంచెం ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. మనం కుట్టుకుంటే చాలండి, బయట వాళ్ళు కుట్టాల్సిన అవసరమే లేదు. డోర్ కర్టన్స్ అని, దుప్పట్లని అవన్నీ వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాలి కదా. ప్రతిదీ ఎందుకు టైలర్ మీద ఆధారపడడం, మనం ఎలాగా కుట్టుకుంటే మనం కూడా కొంచెం టైం పాస్ అనేది అవుతుంది. చాలామందికి టైం పాస్ అవ్వదు. పిల్లల్ని వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఏం చేయట్లేదు, కొంచెం క్రియేటివిటీగా ఆలోచించాలి. బ్రెయిన్ని క్రియేటివిటీగా ఆలోచిస్తాము వచ్చిందంటే మన బ్రెయిన్ ఆటోమేటిక్గా పనిచేస్తుంది. లేదు అలాగే వదిలేస్తే మాత్రం మొద్దు మారిపోతుందండి. కొంచెం బాగా మోటివేటెడ్గా వీడియోస్ ఉంటాయి కదా, అవి వీడియోస్ చూస్తూ ఉండాలన్నమాట. చూస్తూ ఉంటేనే మన బ్రెయిన్ కూడా షార్ప్గా ఉంటుంది, బాధపడే కన్నా. మన ఇంటి దగ్గర ఎవరు లేరు, మనకి ఎవరు లేరు అనుకోకుండా ఇలా కొంచెం క్రియేటివిటీగా ఆలోచించారనుకోండి, టైం అనేది బాగా సేవ్ అవుతుంది. సో కర్రీ అయితే ఉంది కొంచెము, రైస్ కూడా కొద్దిగా ఉంది కదా, కొంచెమే పెడతాను. ఎక్కువ నైటు వండనమాట. వండాను అనుకోండి రేపు మిగిలిపోతుంది, మళ్ళీ దాన్ని టమాటా రైసో లెమన్ రైసో అలా చేయాల్సి వస్తుంది డైలీ. అందుకని చెప్పేసి మాకు కొంచెం ఇల్లు ఇరుకు అవడం వల్ల యాక్చువల్గా అయితే ఒక షాప్ లాగే ఉందండి మాదైతేని. ఒక రూమ్లో నిండా కూడా మనం డబుల్ బెడ్రూమ్ తీసుకుంటే కానీ మాకు సెట్ అవ్వదు. మా వారు ఎందుకు ఆలోచిస్తున్నారంటే చాలామంది చెప్తున్నారనమాట, ఫస్ట్ నుంచి పెళ్ళైనప్పటి నుంచి ఇంట్లోనే ఉన్నారు కదా, మళ్ళీ ఎందుకు షిఫ్ట్ అవుదాం అంటే ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్కరికి కలిసి వస్తుంది కదా అని అంటున్నారని చెప్పేసి మా వారు ఏం ముందు కదలట్లేదు. అయినా దేనికైనా టైం రావాలండి, మనం అనుకునే దానికన్నా అది ఎప్పుడు టైం వస్తుందో అప్పుడే వెళ్ళాలన్నమాట. అంతవరకు నేను అడ్జస్ట్ అవుతాను, మీరు కూడా అడ్జస్ట్ అవ్వండి. గోడలకి పెయింట్ వేయిస్తే బాగుంటుంది, అదొక్కటే వేయట్లేదు, కొంచెం పాతిల్లు అనమాట. చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు, మన కంటెంట్కి ఎవరు కామెంట్ చేయరు కానీ ఇంటికి గిన్నెలకే చేస్తారు. ఇవన్నీ మార్చేస్తానండి, పెళ్ళైన కొత్తలో తీసుకున్నవి ఇవన్నీ కూడా. అంటే దగ్గర దగ్గర 8 years అయింది మాకు మ్యారేజ్ అయ్యి. నాకు అప్పుడు తెలియదు అనమాట. ఎక్కువ మంది ఇంట్లో పెద్దవాళ్ళందరూ కూడా సీవండి గిన్నెతోటి ఇలాగా వీటితోనే కదా వండేది, అందుకని నేను అవే కొనేదాన్ని ఎప్పుడైనా అవసరమైతే. కానీ స్టీల్ కూడా వాడుకోవాలి అనేది ఇప్పుడే తెలిసింది. మా అమ్మ ఏమనేదంటే స్టీల్ గిన్నెలో వండితే పొగల కింద వచ్చేస్తుంది అని అనేస్తే నేను కొనేదాన్ని కాదు. కానీ మీరు చెప్తున్నారు కదా కింద బాగా దలసరిగా ఉన్నది కొనుక్కోవాలి అప్పుడు బాగుంటుందని. సో నేనైతే నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. ఇవన్నీ బ్యాక్ ఇచ్చేసిన తర్వాత డబ్బులు వస్తాయి కదా, దాంతో కొన్ని మంచి మంచి ఉంచుకుని మిగతావన్నీ కూడా ఇచ్చేస్తాను. వెనక్కి ఇచ్చేస్తే మనకి ఎంతో కొంత మనీ వస్తాయని మీరే చెప్పారు ఒక సిస్టరు. నేను ఒకేసారి బియ్యం కడుగుతానండి, 2-3 సార్లు కడగను, అంటే విటమిన్స్ పోతాయంట కదా. ఇంకొకటి విటమిన్స్ పోతాయంటే గుర్తొచ్చింది, ఒక సిస్టర్ ఏమన్నారంటే, అక్క మీరు అన్న అంటే గంజిని వాచకండి అక్క, మొత్తం అంతా బయటికి పాడేస్తే విటమిన్స్ అన్నీ మళ్ళీ మనకి ఏం మిగలదు అని. కానీ మేము అన్నం వాచకపోతే హీట్ అయిపోతుందండి నా బాడీ. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో ఇలాగే ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ వేసేసి ఇలాగే దమ్ పెట్టేసేదాన్ని, బాగుండేది. కానీ 1 మంత్కి నాకు ఫుల్ బాడీ అనేది హీట్ అయిపోయింది అనమాట. గంజి తీస్తే కొంచెం హీట్ అనేది తగ్గుతుంది అనమాట. అంతగా ఎనర్జీ మనకి కావాలనుకుంటే అన్నం వారుస్తాం కదా, ఆ గంజితో కొంచెం ఉప్పు వేసుకుని తాగేస్తే సరిపోతుంది.
మనకి కావాలనుకుంటే. కానీ నాకైతే పడదండి. మా వారికి సంగతి నాకు తెలియదు కానీ నాకు 1 మంత్లోనే డిఫరెన్స్ అనేది తెలిసిపోయింది. సో ఈ గిన్నెలన్నీ కూడా నైట్ భోజనం చేసిన తర్వాత కడిగేసుకుంటానమాట. అస్తమాను కడుక్కుంటూ అలా పెట్టుకోను, పని అవ్వదు కదా. ఇదేమో చిన్నది డస్ట్బిను. నేను ఎప్పుడు బయట వేస్తానంటే ఇది కొంచెం నిండిపోయిన తర్వాత, అంటే ఎవ్రీ మార్నింగ్ నైట్ లోపు బయట ఇంకొక చెత్త డబ్బా పెట్టాను, దాంట్లో వేసేస్తాను అస్తమాను బయటికి వెళ్ళలేక. సో ఇప్పుడు టైం ఎంత అయింది, ఇంకో అప్లోడ్ అవుతుందండి. 28 మినిట్స్ ఉంది, ఇంకా 28% అయింది. ఇప్పుడు 8:40 అయింది. ఇంకా కొంచెం చిన్న పనులు ఉంటే చేసేసుకున్నాను. 8 అవుతుంది, అంతలోపు అన్నం కూడా అయిపోయిందండి. ఇంకా ట్యూషన్కి వెళ్ళాలి, ట్యూషన్కి వెళ్ళే టైం అనమాట. సో అన్నం కూడా ఉడికిపోయింది, అన్నం వార్చేసానండి. ఇప్పుడు ట్యూషన్కి వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చేస్తాను. ఆ డోర్ కర్టెన్స్ కూడా ఇచ్చేస్తాను. ఇంటికి వచ్చి పిల్లలకి ఏదన్నా తినిపించి అవన్నీ చేసేసరికి 8:30 అయిందండి. ఫ్రూట్స్ పెడతానమాట, తింటే తింటాడు, ఒక్కొక్కసారి తినరు వీళ్ళు. సో ఇప్పుడు టైం వచ్చేసి 8:45 అవుతుంది. వీళ్ళ డాడీ కూడా వచ్చేసారు ఈరోజు తొందరగానే, అంటే నిన్న. అయితే పడుకునే ముందు ఇంకొకసారి వాటర్ అయితే కాస్తానండి. ఫస్ట్ కాసినవి వన్ డేలో అయిపోతాయి, పడుకునే ముందు రేపటి కోసం అనమాట. అయితే మా చుట్టాలు సాంబార్ ఇచ్చారు, ఎక్కువ కాసారంట, కొంచెం తీసుకెళ్ళంటే వెళ్ళి తీసుకొచ్చాను ట్యూషన్కి వచ్చేటప్పుడు. అయితే మా వారు చెప్పానమాట, ఇలా సాంబార్ తీసుకొచ్చారు, ఏమైనా ఫ్రై తెచ్చుకుంటారని. బయట ఒక రెస్టారెంట్ కాదు, చిన్న హోటల్ ఉంటుందండి, బాగుంటాయి అక్కడ, హెల్తీగా చేస్తారు. అయితే నేను చికెన్ ఫ్రై తెచ్చుకుంటానని తెచ్చుకున్నారనమాట. ఎప్పుడైనా ఇలా సాంబార్ అలా ఉన్నప్పుడు చికెన్ ఫ్రై తెచ్చుకుంటారు, అది కొంచెం హెల్తీగానే ఉంటుంది, మరీ వాడిన నూనె వాడరనమాట అని అంటారు. ఏదైనా బయట ఫుడ్ అంత మంచిది కాదు, కానీ మేము ఎక్కువ తెచ్చుకోములేండి, చాలా తక్కువే. సో ఇంకా రైస్ అయితే పెట్టేశాను పిల్లలకి, వేడి వేడిది వాళ్ళకి పెడతాను, పిల్లలకి ఆయనకి. తర్వాత నేను కూడా పెట్టుకుంటాను, కానీ సెకండ్ టైం మాత్రం చల్లగా ఉన్నది పెట్టుకుంటాను, అంటే మార్నింగ్ చేసింది. ఫస్ట్ వేడిగా ఉన్నదైతే పిల్లలకి ఆయనకి పెట్టిన తర్వాత నేను కొంచెం పెట్టుకుంటాను. ఎక్కువే ఇచ్చారండి సాంబారు, బాగానే మిగిలింది లాస్ట్ కూడాని, అంటే కొంచెం పలచగా ఉంది అంతే, బాగానే ఉంది, పలచగా ఏం లేదు కానీ కొంచెం పర్లేదు. చిన్నోడు తిన్నాడు, మరీ స్పైసీగా ఏం లేదు కానీ బాగుంది. చికెన్ పీసెస్ తెచ్చుకున్నారు, ఇది కూడా స్పైసీగా ఏం లేవు, బాగుంటుంది సాంబార్లోకి. నాకు చెప్పుంటే నేను చేసేదాన్ని కదా అని చెప్పానమాట. మళ్ళీ ఏం చేస్తావులే, ఆయన ఈ మధ్యన కొంచెం నన్ను అబ్జర్వ్ చేస్తున్నారండి, కొంచెం వర్క్ అనేది ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇది కావాలి అది కావాలని ఏం అడగట్లేదు పాపం. ఇది వరకు అడిగేవారు నేను టైలరింగ్ స్టార్ట్ చేయకముందు, యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు. కానీ ఈ మధ్యన ఏం అడగట్లేదు అన్నమాట. పిల్లలతోటి వీళ్ళతోటి చాలా ఫుల్ వర్క్ అయిపోతుంది కదా అని చెప్పి ఇది వండు అది వండు అని ఏం అడగట్లేదు. ఏమైనా తినాలనిపిస్తే ఎప్పుడైనా ఇలా బయట తెచ్చుకుంటా తప్ప రోజు తెచ్చుకోరు కూడా. సండే చేస్తాను ఏం కావాలన్నా, ఇంకా ఆ రోజు మొత్తం కూడా రెస్ట్ ఇచ్చేస్తాను అనమాట.
బాగుందండి, టేస్ట్ బాగుంది. ఇలా ఎవరైనా చేసుకుంటే ఇలాగ ఎక్స్చేంజ్ చేసుకుంటూ అలవాటు అనమాట. నేను చేసినా కూడా సాంబార్ ఎప్పుడైనా చేస్తే ఎక్కువే చేసి పైన వాళ్ళకి అలా పెడతా ఉంటాను, వాళ్ళు మనకి పెడతారు. అలా అలవాటు ఒకరికొకరు టీవీ చూసుకుంటూ. బాగుందండి పీస్ కూడా, మరీ గట్టిగా ఏం లేదు, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ తోముకోవాలన్నమాట, పక్కన పెట్టి ఉంచాను. ఇంకా వేడి నీళ్ళు కూడా అయిపోతున్నాయి. అయితే నేను తిన్న తర్వాత వేడి నీళ్ళు తాగుతానండి. ఏది తిన్నా కూడా వేడి నీళ్ళు తాగుతానమాట. వేడి నీళ్ళు తాగితే నాకు డైజెషన్ అనేది తొందరగా అయిపోతుంది, మళ్ళీ వాయిస్ కూడా బాగుంటుంది. అంటే ఎక్కువ మాట్లాడతాను కదా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, అలాంటప్పుడు నాకు ఇలా వేడి నీళ్ళు అనేది బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. వేడి నీళ్ళు కూడా కాగిపోయినాయి, పాలు కూడా వేడి చేసేసాను. అంటే మార్నింగ్ తీసిన పాలు నైట్ వేడి చేసి చల్లారాక ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. మార్నింగ్ లేచేసరికి మనకి మీగడలాగా వస్తుంది. చాలా వేడిగా ఉన్నాయి వాటరు. తాగుతానండి, వేడి నీళ్ళు తాగితేనే కొంచెం వాయిస్ అనేది బాగుంటుంది అనమాట. ఏదైనా మనం తినేటప్పుడు స్పైసీ అయినా సరే డైజెషన్ తొందరగా అయిపోతుంది. సో నాకు ఇంట్లో పనులు, వంట పని కూడా అయిపోయింది, ఇంకా భోజనాలు కూడా అయిపోయినాయి. ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు 9:30 ఎంతో అవుతుంది, 9:20 ఎంతో చూపిస్తాను టైము. ఇంకా పిల్లలు టీవీ చూస్తూ డ్రాయింగ్ చేసుకుంటున్నారు. 9:15, 9:30 కల్లా పడుకున్నామండి అందరం. ఇంకా మార్నింగ్ నేను యాజ్ యూజువల్గానే 6కి లేచాను. 6 లేగానే మీకు వ్లాగ్ కూడా పోస్ట్ చేశాను, మినీ వ్లాగు. సో మార్నింగ్ లేవగానే ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేశానండి. రైస్ అయితే ఉడికిపోతుంది. కర్రీ వచ్చేసి ఆలు ఫ్రై చేశాను. ఆలు ఫ్రై చేసిన తర్వాత ఇంకా పెరుగు ఉందనమాట. ఆ పెరుగు ఆలు ఫ్రై మొత్తం సరిపోయింది మాకు మధ్యాహ్నం. ఇంకా సాయంత్రానికి ఏమి లేవు. సాయంత్రం ఏమైనా చేస్తే అప్పుడు మీకు వ్లాగ్ అనేది షూట్ చేస్తాను. ఇలా పొడి పొడిగా ఎందుకు వచ్చింది తెలుసా? ఫస్ట్ కట్ చేసేసిన తర్వాత ఉప్పు వేసి బాగా పిసకాలండి. అప్పుడు 2-3 సార్లు కడగాలన్నమాట. అలా చేయటం వల్ల మనకి పొడి పొడిగా వస్తుంది. లేకపోతే స్టార్టింగ్లో అయితే ముద్ద ముద్ద అయిపోయేది పప్పులాగా. ఈ టిప్ ఒకసారి ఒక సిస్టర్ కూడా పాటించారంట, నేను చెప్పిన తర్వాత బాగా వచ్చింది అక్క పొడి పొడిగా అంది. బాగా పిసికేయాలన్నమాట. కట్ చేసిన తర్వాత అందులో ఉప్పు వేసేసి బాగా పిసికేస్తే మొత్తం స్క్రాచ్ మొత్తం పోయి అప్పుడు వాటర్లో కడిగేయాలి. ఇంకో పాలు నిన్న కాసిన పాలు ఉన్నాయి కదా, టీ పెట్టేశాను. మిగతా పాలు కూడా ఇంకా తోడు పెట్టేస్తాను. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అయిందండి మార్నింగ్. మళ్ళీ స్టిచ్చింగ్ వీడియోకి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చాను. నిన్న అది అయిపోయింది, ఇది కొత్తదనమాట. అంతలోపు బట్టలు కూడా వేసేసాను వాషింగ్ మిషన్లో. బాగానే వచ్చింది ఈరోజు ఎండ. చూపిస్తాను. పైకి సెకండ్ ఫ్లోర్కి ఎక్కి ఆరేయాలన్నమాట. ఇక్కడ ఎక్కడ ఇంకా మనకి ఆప్షన్ ఉండదు. ఎప్పుడైనా వర్షాలు పడితే ఇంట్లో బయట అలా బాల్కనీలో వేసుకోవాలి తప్ప ఇంకేం లేదు మనకు ఆప్షన్ అనేది.
సో అంతలోపు అది డౌన్లోడ్ అవుతూ ఉంటుంది. కొంచెం టైం దొరికినా కూడా నేనైతే ఎక్కువ మట్టుకి ఛానల్ మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తానన్నమాట. నన్ను నమ్ముకుని 1,00,000 మంది ఉన్నారు కదా, ప్రతి ఒక్కరికి నేర్పియాలండి. నేను ఫిజికల్గా నేర్పించకపోయినా దగ్గరుండి వ్లాగ్స్ ద్వారా అయినా దేని ద్వారా అయినా సరే మోటివేట్ చేయాలన్నమాట. ఇది పైన మాట, పైకి వెళ్ళి ఇప్పుడు ఇక్కడ ఆరేసుకోవాలి. ఎవరి తాడు వాళ్ళకే ఉంటుంది. సో పైనుంచి చూపిస్తున్నాను. నా బట్టలు అయితే ఆరేసానండి. కిందకు వచ్చాను. కిందకు వచ్చిన తర్వాత మన వాళ్ళు జాక్ మిషన్ కోసం అడిగారనమాట. అయితే ఇంకా స్నానం చేయాలి, ఇంకా పనులన్నీ అయిపోయినాయి. అయితే ఇది బాగా నలిగిపోయిందండి డ్రెస్సు. నేను ఎప్పుడైనా సరే బాగా నలిగిపోతే ఒకసారి ఐరన్ చేసుకుంటాను. అయితే నేను మీతో ఒకటి విషయం షేర్ చేయాలండి. చాలా మట్టుకి ఇంట్లో కుట్టే ఆడవాళ్ళు నేను అబ్జర్వ్ చేశానమాట. పొద్దునుంచి సాయంత్రం వరకు నైటీతోనే ఉంటారు. పైన చున్నీ వేసేసుకుంటారు, నైటీతోనే ఉండి బ్లౌజులు కుడతారు, అన్నీ కుడతారు. మనం ఎప్పుడు వెళ్ళినా కూడా నైటీతోనే కనిపిస్తారు చాలా మట్టుకి కొంతమందిని. ఎందుకంటే ఇంట్లోనే ఉంటున్నాం కదా, బయటికి వెళ్ళట్లేదు కదా అని ఎక్కువ మట్టుకి నైటీతోనే ఉంటారనమాట. అలా కాకుండా మీరు ఒక జాబ్ లాగా ఫీల్ అయ్యి పొద్దునే పనులన్నీ చేసేసుకుని స్నానం చేసుకుని పూజ చేసుకుని అప్పుడు మిషన్ ఎక్కండి. చాలా డీసెంట్గా కనిపిస్తాం. ఎవరు వచ్చినా కూడా బయట నుంచి కొత్త కస్టమర్ వచ్చినా పాత కస్టమర్స్ వచ్చినా కూడా మన ఫేస్ అనేది కళ కింద ఉంటుందన్నమాట. అలా ట్రై చేయండి ఒకసారి. దయచేసి ఇలా నైటీలతోటి బ్లౌజులు కుట్టడాలు, లాక్ చేయడాలు చేయకండి, బాగోదు. కొంచెం మనం సొసైటీలో ఉంటున్నాం కాబట్టి డీసెంట్గా ఉన్నామనుకోండి, మనకంటూ ఒక వాల్యూ ఉంటుంది. సో నేనైతే 10:30 కల్లా నేను ఇంట్లో పని చేసేసుకుని బాగా నలిగిపోతే ఐరన్ చేసుకుంటాను, లేకపోతే చేసుకోను. నేను ఒక జాబ్లా ఫీల్ అవుతానమాట నేను చేసే పని. ఇప్పుడు నేను జాబ్కి వెళ్ళిపోవాలి, నాకు ఇంట్లో పనులు అయిపోగానే. ఇక్కడ ఉన్న సేఫ్టీ ఏంటంటే నాకు ఎప్పుడు పనులు అయితే అప్పుడే మిషన్ ఎక్కుతాను కదా. కానీ అక్కడ అలా కాదు, మిషన్ పనులున్నా అవ్వకపోయినా తొందరగా వెళ్ళిపోవాలి కదా, ఇది ఒక సేఫ్టీ అనమాట. బాగా నలిగిపోయిందండి, కొంచెం ఐరన్ చేసుకుంటే మనం కూడా నీట్గా కనిపిస్తాం కదా. నేనైతే నైటీస్ ఉన్నాయి కానీ నైటీస్ వేసుకున్నప్పుడు మాత్రం కెమెరా ముందుకు రానన్నమాట, మా వారు తిడతారు, అలా నైటీలు వేసుకుని చేయాలా ఖచ్చితంగా, అస్సలు వద్దని ఒప్పుకోరనమాట. అందుకు నేను నైటీస్లో అసలు వ్లాగ్స్ కానీ ఏది చేయను, బాగోదు, కొంచెం డీసెంట్గా కనిపించాలి కదా. సో మొత్తం మీద ఫైనల్గా అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. ఇంకా ఇప్పుడు నేను రెడీ అయిపోయి దీపం వెలిగించేసుకుని దీపారాధన చేసేసుకుని, ఇంకా మనకు కొంచెం పని ఉంటుంది అనమాట. స్టిచ్చింగ్ ఇప్పుడు అప్లోడ్ అయింది కదా, దానికి సంబంధించిన కొంచెం రాయడాలు అవి ఉంటాయి, అవన్నీ అయిపోయిన తర్వాత మిషన్ ఎక్కేస్తాను. ఇంకా మన వాళ్ళకి డౌట్స్ వచ్చినాయి కదా, చాలామంది డౌట్స్ అడుగుతున్నారు కదా, చిన్న చిన్న క్లిప్స్ రూపంలో చెప్తున్నాను అనమాట, అంటే షార్ట్స్ రూపంలో చెప్తున్నాను. ఇంకా దాని మీద ఎప్పటికప్పుడు ఫోకస్ చేస్తూ ఉండాలి. అయిపోయిందండి రెడీ అవ్వడం. నేను ఫస్ట్ వచ్చేసి తల దూకున్న తర్వాత స్నానం చేస్తానమాట. ఇంకా దీపారాధన కూడా అయిపోయింది. ఇక్కడ ఒక అట్ట ముక్క అడ్డు పెట్టాను చూసారా, గాలికి తొందరగా కొండెక్కేస్తుంది అనమాట దీపం అనేది. ఫాల్ అట్ట ముక్కుంటే అడ్డు పెట్టాను. ఒక సిస్టరు పద్మ పెట్టొచ్చు కదా అక్క అని అడిగారు, అంటే మన తులసి కోట దగ్గర పెట్టానమాట. ఈరోజు 10:40 అలా అయిందండి. సో దీపారాధన అయిపోయింది. ఇంకా నేను టిఫిన్ తినేసాను. టిఫిన్ వచ్చేసి ఏం లేదు, జస్ట్ ఉప్మాలాగా చేశాను అంతే.
ఇంకా మనకి స్టార్ట్ అయిపోతుంది అనమాట మన జాబు. ఇప్పుడు 12:15 అయింది. ఒక ప్లెయిన్ బ్లౌజ్ కుట్టేశాను. సైడ్ జాయింట్కి సంబంధించిన వీడియో కూడా పోస్ట్ చేశాను. అప్పటికప్పుడే షూట్ చేసేసి అప్పుడప్పుడే వాయిస్ ఓవర్ ఇచ్చేసాను. ఒక మూడో నాలుగో షార్ట్లు కూడా మన వాళ్ళు డౌట్స్ అడుగుతున్నారు కదా, అది కూడా చెప్పేశాను అనమాట. ఇక నేను కట్ చేసేటప్పుడు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చెప్పాను. నేను ఎప్పుడు కూడా టైలరింగ్ చేసేటప్పుడు డబ్బు కోసం ఆలోచించాను అనమాట. నాకు ఇదొక ప్యాషన్, నాకు ఇష్టం. మీరు చూస్తూనే ఉంటారు వీడియోస్లో ఎంత ఇష్టంగా చేస్తానో. ఇష్టంగా చేస్తాను కాబట్టి కష్టం అనిపించదు. అదే డబ్బు కోసం చేసామనుకోండి అలసిపోతాం అనమాట. ఇప్పుడు నాకు ఎప్పుడైనా అర్జెంట్ బ్లౌజ్ వచ్చినప్పుడు అలసిపోతాం. ఎందుకంటే కస్టమర్స్ అన్నప్పుడు ఒక్కొక్కసారి అర్జెంట్ బ్లౌజులు కూడా కుట్టాల్సి వస్తుంది. లేకపోతే మనకి కస్టమర్స్ ఉండరు, మనకి వీడియోస్ ఉండవు. వీడియోస్ ఎక్కడ ఉండవు అని భయంతో కుడుతున్నాను తప్ప, కొంతమందిని భరిస్తున్నాను తప్ప, యాక్చువల్గా అయితే నేను అలాంటి వాళ్ళు కుట్టినండి. అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. ఏదైనా సరే ఈ బ్లౌజు ఇలా ఉంటుంది, ఇలా కుట్టించుకుంటే బాగుంటుందని చెప్పినా కూడా వినరనమాట. ఇంకొకసారి ఏమనిపిస్తుంది అంటే వినని వాళ్ళని వదిలేస్తే బాగుండేమో అనిపిస్తుంది. కానీ మళ్ళీ మన స్టిచ్చింగ్కి వీడియోస్ కావాలి కదా, అలా కొంతమందిని భరిస్తూ ఉంటాను. సో ఈ రెండు బ్లౌజులు కూడా అయిపోయినాయి. కవర్లో పెట్టేసి వాళ్ళే హెమ్మింగ్ చేసుకుంటారంట. ఇంక ఇప్పుడు టైం ఎంత అయిందో మనం లంచ్ చేయాలండి. లంచ్ చేసేసిన తర్వాత కొంచెం 1:15కి 1కి అలా లంచ్ చేస్తాను. ఇప్పుడు 2:40 అవుతుంది. 2:40 అయిపోయిన తర్వాత మనకి ఏంటంటే ఒక బ్లౌజు 2:40 కల్లా ఇంకో బ్లౌజ్ కూడా కుట్టేశాను. దీనికి సంబంధించిన కటింగ్, స్టిచ్చింగ్ కూడా వీడియో షూట్ చేశాను. అయితే స్కూల్కి వెళ్ళే దారిలో ఉంటారన్నమాట కస్టమరు. వెళ్ళేటప్పుడు మళ్ళీ మర్చిపోతానేమో అని చెప్పేసి స్కూటీకి పెట్టేశాను అనమాట. ఒక బ్లౌజ్ అయిపోయిందని చెప్పాను కదా, లైనింగ్ బ్లౌజు. కటింగ్ ముందు రోజే చేసుకున్నాను, స్టిచ్చింగ్ చేశాను అనమాట. కింద చూసారా బాగాలేదు కదా, పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ క్లీన్ చేయడం కుదరదని చెప్పేసి ఇల్లంతా తుడిచేశానండి. తుడిచేసరికి టైం వచ్చేసి 10 to 3 అయింది. అయితే ముగ్గురు కామెంట్ చేశారు ఒకటే రోజు. అదేంటంటే మీ ట్రైపాడ్ గురించి చెప్పండి అక్క అని. ఇవి రెండు చూసారు కదా, ఇవి రెండు కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను. మా ఆయన మొబైల్లోంచి బుక్ చేశాను అనమాట, అందుకు లింక్ లేదు. ఈ క్లిప్ మాత్రం బయట తీసుకున్నాను, వేరే రకం క్లిప్ వచ్చేసింది, అది మనకి సెట్ కాలేదు, నేను మార్చేసుకున్నాను. నా మొబైల్కి సెట్ కాలేదనమాట, పాస్వర్డ్ ఓపెన్ చేయాల్సి వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుందని. ఈ చిన్నదైతే అవుట్ ఆఫ్ స్టాక్ అండి, నేను స్టార్టింగ్లో కొన్నాను, ఇప్పుడు లేదు, దొరకదు కూడా. ఇది కటింగ్ వీడియో పెట్టేటప్పుడు వాడతాను. లేదు మీరు ఎంత వెతికినా దొరకదు, అడక్కండి. లేదు ఇంకా లింకు లేదు, ప్రోడక్ట్ కూడా లేదు. ఇలా పైన పెట్టేసుకుని కింద కటింగ్ పెడతాను అనమాట. కటింగ్ సంబంధించిన క్లాత్ పెట్టి కటింగ్ చేస్తాను. ఈ క్లిప్ మాత్రం నేను సపరేట్గా తీసుకున్నాను, వేరే క్లిప్ వచ్చింది, అది నాకు సెట్ కాలేదని చెప్పేసి. తర్వాత ఈ హైట్ ఉన్నది చూసారా, స్టిచ్చింగ్కి ఇంకా వ్లాగ్ ఛానల్కి వాడతాను అనమాట. చూడండి, ఈ క్లిప్ కూడా నేను మార్చేసుకున్నాను, వేరే క్లిప్ వచ్చింది. ఈ 10 నిమిషాలు టైం ఎందుకు వేస్ట్ చేయాలి అని చెప్పేసి మన వాళ్ళు అడిగారని చెప్పేసి ఒక షార్ట్ వీడియో పెట్టాను అనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయానండి. పెద్ద పిల్లలు ఆడుకుంటున్నారు ఈరోజు, ఒక్కొక్కసారి ఒక్కొక్కరు ఆడుకుంటారు. సో పెద్ద పిల్లలు ఆడుకుంటున్నారు ఈసారి.
ఇంకా మా పిల్లల్ని తీసుకొచ్చేసి వాళ్ళ బట్టలు మార్చి ఏమైనా తినిపించి మళ్ళీ హోంవర్క్లు చేయించి మళ్ళీ ఒక 5 o'clock వరకు 5:30 వరకు చూసుకుంటాను వాళ్ళని. వాళ్ళు ఆడుతున్నా కూడా నేను చూసుకుంటానండి. మళ్ళీ టైలరింగ్ స్టార్ట్ చేయను అనమాట. మళ్ళీ వాళ్ళు దెబ్బలు తగిలించుకుంటారు కదా, అసలే మా వాళ్ళు కొంచెం అల్లరి ఎక్కువ అనమాట. చూసుకుంటూ ఉండాలి, ఎక్కడైనా పడినా ఏమైనా చేసినా గట్టిగా తగులుతాయి దెబ్బలు అని చెప్పేసి వాళ్ళ వెనకాలే ఉంటాను. అయినా నేను స్టిచ్చింగ్ చేసినా కూడా మనసంతా వాళ్ళ దగ్గరే ఉంటుంది. వారి అరుపులు కేకలతోటి కూడా నా మైండ్ పనిచేయదు. అందుకని ఎలాగో పొద్దునుంచి ఏదో ఒక పనిలోనే ఉన్నాం కదా, అరగంట అయినా రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పేసి నేను వచ్చేసరికి 3:45, 4 అవుతుంది పిల్లలతో వచ్చేసరికి. ఇంకా 4 నుంచి 5 వరకు హోంవర్క్లు అవి ఉంటాయి. ఇంకా ఉన్నదల్లా హాఫ్ అన్ అవరే కదా, హాఫ్ అన్ అవర్ నేను రెస్ట్ తీసుకుంటాను అనమాట. వాళ్ళని చూసుకుంటూ బయటగా కొంచెం చూసుకుంటూ ఏం చేస్తున్నారు ఏంటి అనేది ఇంకా నాకు రెస్ట్ దొరికినట్టు. ఇంకా అలాగా నేను చూసుకునేసరికి ఇంకా 5:30 అయిపోతుంది. 5:30 అయ్యేసరికి ఇంకా పిల్లల్ని ట్యూషన్ తీసుకెళ్ళిపోతాను. ఈసారి నడుచుకుంటూ తీసుకెళ్ళమని బాగా ఏడుస్తున్నారనమాట. అంటే పైన పిల్లలు వెళ్తున్నారు నడుచుకుంటూ, నన్ను కూడా తీసుకెళ్ళంటే ఈ మధ్యన ఒక 10 డేస్ నుంచి నడుచుకుంటూనే తీసుకెళ్తున్నాను, స్కూటీ ఎక్కట్లేదు. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుందండి. 5:30 5 అవుతుంది. పిల్లలు ఆడుకుంటున్నారు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. ఇంకా 5:30 కల్లా ఈ బ్లౌజ్ ఏమో హెమ్మింగ్కి ఇవ్వాలి. ఇంకా పక్కన పిల్లలు కూడా మా ఇంట్లోనే ఉంటారనమాట ఎక్కువ మటుకి. స్కూల్ నుంచి తెచ్చిన బ్యాగ్స్ ఉన్నాయి కదా, దీంట్లో ఉన్న బాక్సులు అనేవి తీసేసి డబ్బాలో వేస్తాను. మళ్ళీ నైట్ భోజనం అయిపోయిన తర్వాత ఇవన్నీ క్లీన్ చేయాలి కదా, అందుకుని ఆల్రెడీ మధ్యాహ్నం తిన్నవి డబ్బాలోనే ఉన్నాయి. సో ఇవి డబ్బాలు మొత్తం కూడా ఇందులో వేసేసి మళ్ళీ ఇదంతా కూడా ఇక్కడ పెట్టేస్తాను అనమాట. ఎక్కడంటే అక్కడ పెట్టను, ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేస్తున్నాను మన దగ్గర ఉన్న ప్లేస్లోనే. చూసారా ఎలా గంతులు వేస్తున్నారో, చూసుకుంటూ ఉండాలండి. అక్కడి నుంచి కిందకి జంప్ అంటారు, అప్పుడు దెబ్బలు తగులుతాయి అనమాట. ఆల్రెడీ చిన్న బాబుకి కొంచెం దెబ్బ తగిలింది, కాళ్ళ దగ్గర పడిపోయాడు. ఇంకా పిల్లలన్నాక దెబ్బలు తగులుతాయి కానీ మనం చూసుకుంటుంటే ఎక్కువ దెబ్బలు తగలవు. ఇది హెమ్మింగ్ ఇచ్చేస్తానండి. ఇంకా నేను ఇప్పుడు ట్యూషన్లో డ్రాప్ చేసి వస్తానండి. అయితే ఈ బ్లౌజ్ కట్ చేయాలన్నమాట. కట్ చేయడానికి నేను లైనింగ్ తడిపేసుకుని స్కూల్కి వెళ్ళాను, వచ్చేసరికి ఆరిపోయింది. ఇంకొక బ్లౌజ్ కూడా కావాలి. ఇప్పుడు టైం వచ్చేసి 5:45 అయింది. అంటే పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చానమాట. సో నేను 5:45 నుంచి 5:45 వరకు బ్లాగ్ చూసారు కదా ఎలా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.